అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్కి సంబంధించిన వివరాలు అనేది పూర్తిగా ఈ యొక్క వీడియోలో మీకు వివరిస్తాను. అయితే మనకు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడింది. అయితే దానికి సంబంధించింది మనకి ఇప్పటికే ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడే తరుణంలో మనకి ఎన్టీఆర్ పెన్షన్ స్కీమ్కి సంబంధించింది మనకి జూలై నెలలో ఏడు వేల రూపాయల వరకు ఇస్తారు. మరియు మిగతా వారికి అయితే తొమ్మిది వేల వరకు ఇస్తారు. పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో మీకు వివరిస్తాను. ముందుగా మనకు చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ సంబంధించి చూసుకున్నట్లయితే ఏటా పెన్షన్ పథకానికి ఎవరు అర్హులు అనేది చూసినట్లయితే పెన్షన్స్ అనేవి చాలా రకాలుగా ఇస్తున్నారు. పెన్షన్ అనేది వృద్ధాప్య పెన్షన్ అనేది అరవై ఏళ్ళు నిండిన వారికి ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు. నెక్స్ట్ దీంతో చూసుకున్నట్లయితే చేనేత కార్మికులకి ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వితంతువులకు సంబంధించింది కూడా ఈ యొక్క భర్త చనిపోయిన వారికి ఈ యొక్క పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. వికలాంగ పెన్షన్కి సంబంధించింది సదరం సర్టిఫికేట్ అనేది నలభై పర్సెంటేజ్ ఉన్న అభ్యర్థులకి ఇస్తారు. నలభై నుంచి అవతల హండ్రెడ్ వరకు పర్సంటేజ్ అనేది ఉంటుంది. దీనికి సంబంధించింది కూడా పెన్షన్స్ అనేవి ఇస్తారు. మనకి గీత కార్మికులకు సంబంధించింది పెన్షన్స్ అనేవి ఇస్తారు. వీళ్ళకి కూడా మనకి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది కళ్ళు గీత కార్మికులకి. నెక్స్ట్ దీంతో పాటు మనకి anti retro wire viral therapy చేసుకున్న వారికి కూడా ఇస్తారు. దీనికి వయోపరిమితి అంటూ లేదు. ఆరు నెలల పాటు చికిత్స తీసుకున్న వాళ్ళకి దీనికి ఇస్తారు. నెక్స్ట్ దీంతో పాటు లింగ మార్పిడి పెన్షన్స్ ఇస్తారు. ట్రాన్స్జెండర్ వారికి ఇస్తారు. పద్దెనిమిది ఏళ్ళ వయసు పైబడి ఉన్న వాళ్ళకైతే ఈ యొక్క పెన్షన్స్ అనేది ఎలిజిబుల్ అయి ఉంటుంది. నెక్స్ట్ మత్స్యకారులకి పెన్షన్ అనేది అందివ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఒంటరి మహిళలకి అనేది ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు. భర్త నుండి విడిపోయిన, భర్త నుంచి దూరంగా ఉన్న వాళ్ళకి ఈ యొక్క పెన్షన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనకి ఎన్టీఆర్ భరోసా సంబంధించింది ఇది ఆల్రెడీ పెన్షన్స్ అనేవి ఇస్తున్న వాళ్ళే. కాకపోతే ఈ యొక్క పెన్షన్స్ అనేవి చాలా రకాలుగా పన్నెండు నుంచి పద్నాలుగు రకాల వారికి కూడా ఈ పెన్షన్స్ అనేవి ఉంటాయి. చెప్పులు కుట్టుకునే వారికి, సాంప్రదాయంగా చెప్పులు కుట్టుకునే వృత్తి వారికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది లభిస్తుంది. డప్పు కళాకారులకి ఈ యొక్క పెన్షన్ అనేది ఇస్తారు. దీంతోపాటు సికిల్ సెల్ మరియు మనకి తలసీమియా వాళ్ళకి కూడా పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది డాక్టర్ సర్టిఫికేట్ ద్వారా మనకి పెన్షన్ అనేది ఇస్తారు. దీంతోపాటు కిడ్నీ డయాలసిస్ పేషెంట్స్కి కూడా పెన్షన్ అనేది ఇస్తారు. దీనికి వయోపరిమితి అంటూ లేదు. అయితే మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి సామాజిక భద్రతా పెన్షన్కి సంబంధించింది పెంపుదల అనేది చేయడం జరిగింది. నెలకు మూడు వేల నుంచి నాలుగు వేలు అనేది పెన్షన్ అనేది ఇస్తారు. ఈ పెరిగిన పెన్షన్ అనేది ఏప్రిల్ నుంచి అమల్లోకి వస్తుందని ఆల్రెడీ చెప్పడం జరిగింది. దీంతోపాటు మనకి దివ్యాంగులకి నెలకి ఆరు వేల రూపాయలు అనేది పెంచుతామని చెప్పారు. పూర్తి స్థాయిలో వికలాంగులకి అయితే వైకల్యానికి గురైన వారికి కూడా పదిహేను వేల వరకు పెన్షన్ అనేది ఇస్తారు. దీంతోపాటు మనకి కిడ్నీ, తలసీమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్ అనేది మనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అనేది చెప్పడం జరిగింది. అయితే ఈ పెంపుదల అనేది మనం చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయలు కాబట్టి ఇప్పుడు జూలై నెలలో మనకి మూడు వేలు మూడు మూడు నెలలకి ఒక వెయ్యి రూపాయలు కలిపి మూడు వేల రూపాయలు, దీంతోపాటు నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు అనేది పెన్షన్ అనేది అందిస్తారు. దీంతోపాటు మనకి దివ్యాంగులకైతే ఆరు వేల రూపాయలు అని చెప్పారు కాబట్టి నెక్స్ట్ త్రీ మంత్స్ది కలిపి నెక్స్ట్ తొమ్మిది వేల రూపాయలు అనేది వాళ్ళకనేది ఇవ్వడం జరుగుతుంది. మనకి కిడ్నీ మరియు తలసీమియా బాధితులకైతే పదివేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారనేది మనకి ఈ యొక్క సామాజిక భద్రతా పెన్షన్కి సంబంధించింది ఇవ్వడం జరిగింది. త్వరలో మనకి కొత్త అప్లికేషన్ అర్హతలతో కూడిన వివరాలన్నీ వచ్చిన వెంటనే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. పీడిఎఫ్ కూడా మీకు అప్లికేషన్ అనేది మీకు అందివ్వడం జరుగుతుంది. పెన్షన్కి సంబంధించింది ఆల్రెడీ వాగ్దానం చేశారు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా జూలైలో నాలుగు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుంది. దీంతోపాటు ఏప్రిల్ నుంచి పెంచిన ఆ మూడు నెలలు కూడా పెన్షన్కి సంబంధించింది నెలకు వెయ్యి రూపాయలు చొప్పున మీకు అందివ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఈ వీడియో చేయడం జరిగింది. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో రాయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.